డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం పేరూరు గ్రామంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమలాపురంలో డిగ్రీ కళాశాల మంజూరు కొరకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను సంప్రదించగా సానుకూలంగా స్పందించి అనుమతులు ఇవ్వడం జరిగిందన్నారు. అమలాపురంలో కుల రాజకీయాలకు ఆస్కారం లేకుండా అభివృద్ధే ప్రామాణికంగా ముందుకు సాగేందుకు నాయకులంతా కలిసి పనిచేయాలని, ఎంతో మందికి ఉపయోగపడే ఈ డిగ్రీ కళాశాల పేరూరులో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. పేద విద్యార్థులకు ప్రైవేట్ కాలేజీల్లో డబ్బులు పెట్టి చదువుకోలేని పరిస్థితుల్లో ఈ డిగ్రీ కళాశాల ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మెట్ల రమణబాబు, అల్లడ సోంబాబు, పెచ్చెట్టి చంద్రమౌళి, అధికారి జయలక్ష్మి, దొమ్మెటి శ్యామ్ కుమార్, కాలేజీ ప్రిన్సిపల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మిత్రులకు నా నమస్కారాలండి. ఎన్నికలకు ముందు జ మరి చంద్రబాబు నాయుడు గారు గడియార స్తంభం సెంటర్లో అమలాపురానికి ఒక degree college, government degree college sanction చేస్తానని చెప్పటం, అందులో భాగంగానే మరి అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు గారి రిక్వెస్ట్ మేరకు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మరి అమలాపురం డిగ్రీ కాలేజీ శాంక్షన్ చేయటం, ఆ డిగ్రీ కాలేజీని ఏదైతే పేరూరులో ఉన్నటువంటి డిఎన్ శెట్టి అండ్ డివి రెడ్డి హై స్కూల్లో ఈ డిగ్రీ కాలేజీ మరి మాకు పేరూరులో పెట్టించాలని చెప్పేసి మేము కోరటం, దాన్ని శాసనసభ్యులు కూడా చాలా గౌరవించి ఈ పేరూరు హై స్కూల్లో, ఎందుకంటే ఇది అరవై ఎకరాలు పూర్వం డిఎన్ శెట్టి అండ్ డివి రెడ్డి వాళ్ళ అరవై ఎకరాలు డొనేషన్ ఇచ్చి ఈ స్కూల్ వంద సంవత్సరాల క్రితం కట్టించారు. ఇదే స్కూల్లో మరి ఈ కాలేజీ పెట్టించాలని మీ కోరిన మీదట ఎమ్మెల్యే గారు కూడా దాన్ని మన్నించి ఈ స్కూల్లో ఈవేళ ప్రారంభోత్సవం చేసినందుకు గౌరవ శాసనసభ్యులకు, ముఖ్యమంత్రి గారికి, మరి ఏదైతే IT విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మన డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈ డిగ్రీ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడానికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ ప్రారంభోత్సవానికి నన్ను కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది. నా పేరు దొమ్మేటి శ్యాంప్రకాష్, డిఎన్ శెట్టి డివి రెడ్డి జిల్లా పరిషత్ డోనర్స్ యొక్క వారసులం మేము. దాన్ని ఈరోజు మా కోరిక ఆ పేరుని కంటిన్యూ చేసి అదే అదే పేరుతో ప్రభుత్వ డిగ్రీ డిఎన్ శెట్టి డివి రెడ్డి ప్రభుత్వ డిగ్రీ కాలేజీగా నామకరణం చేసి చేయాలని మన ఎమ్మెల్యే గారు కోరటం జరిగింది. మా కోరికను మన్నించి ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇది పెట్టడం కూడా, ఇందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం కూడా మాకు చాలా సంతోషించదగ్గ విషయం. ఇది చదువు నిమిత్తం, ఎడ్యుకేషన్ నిమిత్తమే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా పెద్దలు చేయడం జరిగింది. దాన్ని ఆ ఎడ్యుకేషన్ నిమిత్తం ఏ విధమైన చర్యలు తీసుకున్నా, దానికి డెవలప్మెంట్కి ఏం చేసుకున్నా కూడా మేము మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మీ ఎమ్మెల్యే గారికి మీ ద్వారా తెలియజేసుకుంటూ.
ఏర్పడినటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల దా మన స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారి కృషి ఫలితంగా సాధించడం జరిగింది. ఈ కళాశాలలో ప్రస్తుతం మూడు కోర్సులతో రన్ అవుతుంది. అవి ఏంటంటే B A History, Economics, B Com Computer Science, B S B Com Computer Applications, B S C Computer Science అనేటువంటి కోర్సులతో స్టార్ట్ అయింది. ఈ కోర్సుల్లో ప్రైవేట్ కళాశాలతో పోలిస్తే చాలా తక్కువ, మూడో వంతు ఫీజులతోనే ఈ రన్ అవటం జరిగింది. మా అధ్యాపకులు అందరూ కూడా అనుభవజ్ఞులు. వారిలో ఎక్కువ మందికి డాక్టరేట్స్ ఉన్నాయి. సీనియర్ మోస్ట్ అధ్యాపకులు ప్రతి ఒక్కరికి కూడా ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు పనిచేస్తున్నారు. నాణ్యమైనటువంటి వాల్యూ ఎడ్యుకేషన్ అందించగలమని ఈ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాను.